Hi friends, welcome to Farmers Hub. ఈరోజు మనం తక్కెలపాడు గ్రామంలో ఆలపాటి సీన్ గారి ఫీల్డ్లో ఉన్నాము. మనం మినుము పంట థర్టీ డేస్ స్టేజీలో మన ఎమర్జిన్ కంపెనీ వారి గ్లోరీ, అమూల్య పెస్టిసైడ్స్ వారి అమరాను రెండు కలిపి వాడటం జరిగింది. ఈ ఫీల్డ్లో పురుగు కంట్రోల్ చక్కగా పురుగు కంట్రోల్ కూడా చాలా చక్కగా అయింది. ప్లస్ గ్లోరీ వల్ల చాలా గ్రోత్ కానీ పచ్చదనం కానీ క్రాప్ చాలా హెల్దీగా ఉంది. చూడండి, పంట కూడా మీరు అబ్జర్వేషన్ చాలా చక్కగా ఉంది. అది తర్వాత మళ్ళా ఈ మందులు వాడిన తర్వాత మంచి రిజల్ట్స్ చూసి ఆ రైతు ఆల్ఫాడ్ సీన్ గారు మరలా మన మందులు ఎమర్జిన్ కంపెనీ వారి జూడో అండ్ మన టాప్ గ్రో ఫర్టిలైజర్ గ్రోవెలి రెండు కూడా తెచ్చి మళ్ళా ఈ పంట మీద మరలా స్ప్రే చేయడం జరిగింది. మంచి పంట, మినుము పంటపై మంచి సంరక్షణ కోసం, అధిక దిగుబడుల కోసం మన ఎమర్జిన్ కంపెనీ వారి అన్ని కెమికల్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మీరు ఈ వీడియో మీకు అందరికీ, రైతులందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇది మీరు ఎక్కువ మంది రైతులకు వీడియో షేర్ చేయడం వల్ల ఎక్కువ మంది రైతులు బెనిఫిట్ పొందుతారు. మీకు ఈ మందులు ఏ కెమికల్స్ కావాలంటే ఈ కింది నంబర్ను సంప్రదించండి. మీకు రైతులందరికీ కూడా మంచి బెనిఫిట్ పొందుతుంది, మంచి సంరక్షణ ఉంటుంది. మినుము పంటపై ఏ సలహాలు కావాలని కింది నంబర్ను సంప్రదించండి.